హాయ్ అండి, welcome to Yodha's kitchen. ఈరోజు మీకు దోశ విత్ ఆలు కుర్మా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా నేను ఆలుగడ్డలు తొక్క తీసి ఇలా ఉడికించుకున్నానండి. ఈ ఆలుగడ్డలను ఇలా స్మాష్ చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా క్యారెట్ తురుము వేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఈ కర్రీని మనం ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా శనగపప్పు, చిన్నగా తరిగిన మిరపకాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ సన్నగా తరగాలి, సన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా వేస్తే ఆలు కర్రీ చాలా బాగుంటుందండి. కుర్మా నేను బాగా వేగేంత వరకు కలుపుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఈ ఆలు మిశ్రమాన్ని దీంట్లో వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కర్రీకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆలు బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు ఒక వన్ మినిట్ మనం మూత పెట్టుకుందాము. ఆలు కుర్మా రెడీ అయిపోయిందండి, చూడండి. దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద దోశ పెనం పెట్టుకున్నానండి. ముందుగా పెనం మీద కొద్దిగా వాటర్ వేసి ఇలా తుడుచుకుందామండి. పిండి దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసి కలుపుకోవాలి దోశ పిండిలో. దోశ పెనం వేడైపోయిందండి. ఇప్పుడు మనం ఆయిల్ అప్లై చేసుకుందాము. దోశ ఇలా వేసుకోవాలండి. ఈ దోశ అయిపోయిందండి. ఇది ప్లెయిన్ దోశ. మీకు ఇంకో రకం దోశ చూపిస్తానండి.
ఇది మసాలా దోశ అండి. కొంచెం కారము, ఉప్పు, ధనియాల పొడి అన్నీ కలుపుకొని ఈ మసాలా వేసుకోవాలి. ఈ దోశ కూడా అయిపోయిందండి. ఇప్పుడు మీకు నెయ్యి దోశ వేసి చూపిస్తాను. ఇది నెయ్యి దోశ అండి. ఈ నెయ్యి దోశ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చిన్న పిల్లలైతే మరీ ఇష్టంగా తింటారు. చాలా టేస్ట్ ఉంటుందండి ఈ దోశ. నెయ్యిని ఇలా మొత్తం దోశ మొత్తం వచ్చేలాగా అప్లై చేసుకోవాలి. ఈ నెయ్యి దోశ కూడా అయిపోయిందండి. ఇప్పుడు మీకు ఆనియన్ దోశ చూపిస్తాను. ఆనియన్స్ చిన్నగా తరుగుకొని పెట్టుకోవాలి. ఇలా దోశ పైన వేసుకోవాలండి. ఈ దోశ కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇది పెద్దవాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. ఆనియన్ దోశ కూడా అయిందండి. చివరగా మీకు ఎగ్ దోశ కూడా చూపిస్తున్నానండి. ఎగ్ దోశకి కొంచెము ఎక్కువ పిండి వేసుకోవాలి. నేను ముందే ఎగ్గుని ఇలా ఎగ్గుని పలగొట్టి ఇలా కలుపుకొని పెట్టుకున్నానండి. దీన్ని ఇప్పుడు మనము దోశ మొత్తం వచ్చేలాగా చేసుకోవాలి. ఇది ఎగ్ దోశ కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. దీనిపై నుంచి కొద్దిగా కారం, ఉప్పు ఇలా వేసుకోవాలి. చాలా బాగుంటుంది టేస్టు. ఎగ్ దోశని టర్న్ చేసుకోవాలండి. టర్న్ చేసుకొని కూడా దీన్ని కాల్చుకోవాలి. చూడండి, ఎగ్ బాగా ఉడికింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూడండి, ప్లెయిన్ దోశ, మసాలా దోశ, నెయ్యి దోశ, ఎగ్ దోశ, ఆనియన్ దోశ ఒకే పిండితోని మనం ఇలా చాలా రకాలుగా చేసుకోవచ్చండి. దీనికి ఆలు కుర్మా చేశాను, పల్లి చట్నీ కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే యోధాస్ కిచెన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. Skip చేయకుండా వీడియో మొత్తం చూడండి. Thank you for watching. Thank you all.